దేవుని బిడ్డలారా, శ్రమల్లో మనం నేర్చుకోవాలి. మొట్టమొదటి మీకు జ్ఞాపకం చేశాను, శ్రమల్లో మనం ఆ, ఎలా అభివృద్ధి చెందుతామంటే ఆ శ్రమల్లో ప్రభువు మనతో ఉన్నాడు, ఆయన ఆత్మ మన మీద నిలుస్తుంది కాబట్టి శ్రమల్లో కూడా మనం అభివృద్ధి చెందగలం.
నిలిచింది.
ఇక రెండవది, శ్రమల్లో ఎలా అభివృద్ధి చెందుతామంటే శ్రమల్లో క్రీస్తు సువాసన బయటకు వస్తుంది, బయటికి రావాలి. అది శ్రమ పడ్డానికే కదా ప్రభు మనల్ని పిలిచింది. ఆ శ్రమల్లో ఆ ఫ్రాగ్రెన్స్ బయటికి రావాలి. ఇప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మనల్ని ఎవరైనా శ్రమ పెడుతున్నప్పుడు, మనల్ని ఎవరైనా హింసిస్తున్నప్పుడు, దుర్భాషలాడుతున్నప్పుడు, లేనిపోని మాటలు మన మీదకి వారు బాణాల్లా సంధిస్తున్నప్పుడు, దేవుని బిడ్డలారా, స్టెఫెను ఫ్రాగ్రెన్స్ ఎలా బయటకు వచ్చిందో మనకు అలాంటి ఆ ఫ్రాగ్రెన్స్ ఇతరులకు మనం చూపించగలుగుతున్నామా? దీనికి చక్కటి మాదిరి మన యేసు ప్రభువే. సిలువలో ఎంత నలిగిపోయాడు ఆయన. ఆయన వీపు నాగటి చాళ్ల వలె దున్నబడింది. ఆయన బరువైన సిలువను మోసుకుంటూ ఆయన ఎక్కడికి వెళ్ళాడు? కల్వరి గిరి మీదకి వెళ్ళాడు. ఆయన ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. ప్రవక్త చెప్తాడు, మనుష్యులు చూడనొల్లని వాడుగా అయిపోయాడు, అంతగా హింసించబడ్డాడు.
అయిపోయింది.
అయితే ఆయన శిలువ మీద వ్రేలాడుతూ, ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడుతూ ఆయన ఫ్రాగ్రెన్స్ ఎలా వెదజల్లాడంటే, తండ్రి, ఈ మాట మనం ఇక్కడ గమనిస్తున్నాం దేవుని బిడ్డలారా. అలాంటి సుగంధం, సువాసన శ్రమల్లోనే బయటకు వస్తుంది. ఉత్తుత్తప్పుడు రాదు. అన్నీ బాగున్నప్పుడు సుగంధం రాదు. అన్నీ బాగున్నప్పుడు చెప్పాను కదండి, నలపకపోతే ఆ ఆకుది సుగంధం బయటికి రానట్టుగా విశ్వాసి నలుపబడకపోతే ఫ్రాగ్రెన్స్ అనేది బయటికి రాదు. శ్రమల్లో మనం ఎలా అభివృద్ధి చెందుతామంటే ఆ క్రీస్తు గుణ లక్షణాలు బయటికి చూపించుట ద్వారా, బయటికి కనుపరచుట ద్వారా శ్రమల్లోనే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ శ్రమల్లోనికి ప్రభు నిన్ను నడిపిస్తాడు. అగ్ని వంటి మహాశ్రమలు, ఎంత మహాశ్రమలో అంత ఫ్రాగ్రెన్స్ అనేది బయటకు వస్తుంది. లేఖన భాగంలో మనం అదే చాలా స్పష్టంగా చూడగలుగుతున్నాం. చివరికి పౌలు ఒక అద్భుతమైన మాట అంటాడు. ఎంతగా ఆ ఫ్రాగ్రెన్స్ బయటకు వస్తుందంటే, క్రీస్తు సిలువలో చూపించిన ప్రేమ, క్షమ, దయ, కరుణ ఇంకేం ఎన్నైతే ఉన్నాయో అవన్నీ బయటకు వచ్చేస్తాయి. క్రైస్తవుల్లో కూడా అదే రావాలా, క్రైస్తవుల్లో కూడా అదే రావాలి. అగ్ని వంటి మహాశ్రమల గుండా వెళ్తున్నప్పుడు అదే సువాసన బయటికి రావాలి. దేవుని బిడ్డలారా, ఒక మాట గమనించండి. క్రిస్టియన్ అనే మాట చాలా ప్రాముఖ్యమైనది. క్రిస్టియన్ స్పెల్లింగ్ మనకు తెలుసు కదండి, సిహెచ్ఆర్ఐఎస్ టి క్రైస్ట్.
క్రైస్తవులు. ఆర్ఐఎస్టిఐఏఎన్ఎన్
ఇక చివరేముంది? ఐఏఎన్, క్రిస్టియన్. క్రీస్తు ఉంటేనే క్రిస్టియన్. క్రిస్టియన్ అనే మాటలో క్రైస్ట్ తీసేసిన తర్వాత ఏముంది? ఐఏఎన్ అని ఉంది. ఐఏఎన్ అంటే అర్థం ఏంటంటే I stands for, A stands for, N stands for ఏంటంటే I am nothing but Christ. That is Christian. మీకు అర్థమైంది అనుకుంటా. ఐఏఎన్ అంటే ఏంటంటే I am nothing but, చెప్పండి పర్లేదు, క్రైస్ట్. నేను అన్నవాణ్ణి లేను అక్కడ. ఎవరున్నారు?
క్రీస్తు.
పౌలు అదే చెప్తాడు, ఇక నువ్వు జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు.
నేను కాను, క్రీస్తే నాయందు.
అంటే ఇప్పుడు శ్రమ పడుతున్న ఆ శ్రమ నేను పడుతున్నది కాదు, ఒకవేళ భౌతికంగా నేను అనుభవిస్తున్నా క్రీస్తే జీవించడం అంటే అర్థం ఏంటంటే క్రీస్తు లక్షణాలన్నీ కూడా అప్పుడు బయటికి రావాలి. పౌలు గారి భావం అదే, జీవించేవాడనిక నేను కాదు, I'm nothing. IAN అంటే I'm nothing but Christ, క్రీస్తు మాత్రమే. మార్టిన్ లూథర్ అదే చెప్తాడు కదండి, క్రైస్ట్ అలోన్, క్రీస్తు మాత్రమే. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన జీవితాల్లో క్రీస్తును కలిగినటువంటి జీవితాన్ని మన జీవితంలో ఖచ్చితంగా మనం చూపించగలగాల. స్టెఫన్ అదే తన సువాసన చూపించాడు. అదే రీతిగా యేసుక్రీస్తు కూడా అవే గుణ లక్షణాలను, అవే సువాసన లోకానికి చూపించాడు. మరి క్రిస్టియన్గా, క్రైస్తవుడిగా మనం అదే సువాసన చూపించగలుగుతున్నామా? సంఘ సంస్కర్త మార్టిన్ లూథర్ ఏమన్నాడంటే, every Christian is a miniature Christ అన్నాడు. ప్రతి క్రైస్తవుడు కూడా క్రీస్తు యొక్క సూక్ష్మకారి అని చెప్పాడు. అంటే మనం చిన్న చిన్న క్రీస్తులుగా ఉండాలి. క్రీస్తులుగా ఉండాలంటే క్రీస్తు ఫోటోలో ఉన్నట్టుగా మనం రూపుదిద్దుకోవడం అని కాదు.